Welcome to Uma's world. ఈరోజు నేను మీకు నా వీడియోలో POORI UPMA KOORA చేసి చూపిస్తున్నాను. మనం చేసే ప్రతి పూరి పొంగాలంటే మొత్తం వీడియో చూడండి, మీకు చక్కగా అర్థమవుతుంది. నేను చేసినట్టు POORI UPMA KOORA చేసి చూడండి. హోటల్లో కూడా మీకు ఇంత టేస్ట్గా అయితే అనిపించదు. దీనికోసం నేను ఒక 3 బంగాళదుంపల్ని శుభ్రంగా వాష్ చేసుకొని కట్ చేసి కుక్కర్లో వేసి వాటర్ వేసి మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని 4 to 5 steams తప్పకుండా రావాలి. అప్పుడే మెత్తగా ఉడుకుతాయి. తెల్ల బఠానీ ఉంటుంది కదా, అది కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. దాన్ని అయితే ముందు రోజు నానబెట్టుకొని అప్పుడు కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. ఇలా 2 పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకున్నాను. నేను ఇక్కడ ఒక 10 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, కానీ ఇది కారం ఎక్కువగా ఉంది. మీరు పచ్చిమిరపకాయలు మీ దగ్గర ఉన్న ఆ మిరపకాయల ఘాటును బట్టి వేసుకోండి. 2 అయితే తీసేసాను. ఇలాగా ఉల్లిపాయల్ని పెద్ద సైజులోనే మనం కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసి పెట్టుకోవాలి. దుంపలు ఉడికిపోయాయి. ఈ దుంపల్ని ఒక ప్లేట్లో వేసుకొని వీటిని చల్లార్చుకోవాలి. చూసారా, బాగా ఉడికిపోయాయి. ఇలా ఉడికిపోవాలన్నమాట. ఇప్పుడు మనం పూరీ కూర చేసుకుందాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్నటువంటి ఈ పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేసుకోవాలి. వీటిని కూడా బాగా ఫ్రై చేసేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు శనగపిండి వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఖచ్చితంగా 2 నుంచి 3 నిమిషాల పాటు మనం దీన్ని ఆయిల్లో ఫ్రై చేయాలి. లేకపోతే పచ్చి వాసన వచ్చి కూర అస్సలు టేస్ట్ ఉండదు. ఈ శనగపిండి మాత్రం బాగా ఫ్రై అవ్వాలి.
ఇప్పుడు మనం కోసి ఉంచుకున్నాం కదా, ఈ ఉల్లిపాయలను కూడా వేసేసుకొని ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో ఈ ఉల్లిపాయలను కూడా దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ వేగినప్పుడే కూరకి మంచి టేస్ట్ వస్తుంది, అసలు పచ్చిదనం ఉండదు. ఇలా మూత పెట్టుకొని ఉల్లిపాయలు కాసేపు మగ్గాలన్నమాట. ఈలోగా మనం పూరీలకి చపాతీ పిండి కలుపుకుందాము. నేను ఈ మెజర్మెంట్ కప్పుతో 3 కప్పులు గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఇది వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ మూడు బాగా కలిసేలా కలుపుకోవాలి. మనం వేసిన ఆయిల్ ఈ గోధుమ పిండిలో బాగా కలిసిపోయేలా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మాత్రమే కలుపుకోవాలి. ఆ వాటర్ అంతా గోధుమ పిండిలో కలిసిపోయాక మళ్ళీ మనం వాటర్ వేసుకొని కలుపుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడే పూరీలైనా చపాతీలైనా మెత్తగా బాగా వస్తాయి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చపాతీ ముద్దని ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తే మనం కూడా ప్రతి పూరి పొంగేలాగా అయితే చేసుకోవచ్చండి. ఈలోగా ఈ ఉల్లిపాయలు వేగాయో లేదో చూద్దాము. చాలా వరకు ఈ ఉల్లిపాయ మగ్గింది. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయినప్పుడే మనకి కూర టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం గ్లాసున్నర వాటరు పోసుకుంటున్నానండి. ఎందుకంటే ఉల్లిపాయలు చక్కగా ఉడకాలన్నమాట. ఇలా ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మీడియం టు హై ఫ్లేమ్లో ఉడికించుకొని తర్వాత ఉల్లిపాయలు ఉడికే వరకు మనం సిమ్లో పెట్టే ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా ఉండాలి. ఇందులో ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ అంతా కూడా ఈ పిండి ముద్దలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూసారు కదా ఎంత బాగుందో, ఇలా ఉండాలన్నమాట. మనకి చపాతీకి అయితే పిండి కొంచెం మెత్తగా ఉండాలి, పూరీకి మాత్రం కొంచెం గట్టిగా ఉంటూ మృదువుగా ఉండాలి. ఇప్పుడు ఈ చపాతీ పిండికి మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు బంగాళదుంపలు తొక్కు తీసి ఇలా పెట్టుకున్నాక బాగా చల్లారిపోయాయి. వీటిని మనం చేతితో మ్యాష్ చేసుకోవాలి, చాక్తో అయితే ముక్కలుగా కట్ చేయకూడదు. ఇందులో ఉప్పు వేసుకోవాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇలా ఉల్లిపాయని ఒకసారి చూసుకోవాలి ఉడికిందో లేదో. ఉడికిపోయింది. ఇందులో మనం ఇలాగా మెదిపి ఉంచుకున్న దుంపల్ని వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ తక్కువైంది. మనం దీన్ని ఉప్మాతో కూడా తింటున్నాం కాబట్టి కొద్దిగా పలచగా ఉండాలి. కన్సిస్టెన్సీ చూసుకొని మనం వాటర్ వేసుకోవాలన్నమాట. ఇలా మళ్ళీ ఒక్క 2 నిమిషాలు ఉడికించుకోవాలి. నాకు ఉప్పు సరిపోలేదు, కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇలా వేసుకొని దీన్ని ఒకసారి కలిపేసుకొని 2 నిమిషాలు ఉడికించుకున్నాక దించేసుకోవడమే. మీరు ఇలా చేసి చూడండి. అన్నీ ఉప్పు, కారం, కూర ఎక్కడ ఉల్లిపాయ పచ్చిగా లేకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఉప్మా చేసుకుందాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా కొద్దిగా మినపప్పు, ఆవాలు మాత్రమే వేసుకుంటున్నానండి. ఇది మనకి పూరీలోకి కాబట్టి శనగపప్పు, జీడిపప్పు ఇలాంటివి అవసరం లేదు. ఇలా ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని, పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసుకొని, అలాగే కరివేపాకు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని వేపుకోవాలి. ఉప్మా కదా, ఈ ఉల్లిపాయలు మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. మీడియం టు హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది దగ్గరుండి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఈ గ్లాస్తో 3/4 గోధుమ నూక తీసుకున్నాను. ఈ కొలతలతో చేస్తున్నాను. ఈ గ్లాస్తో 3 గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటున్నాను. ఉప్మా కొంచెం మెత్తగా ఉంటే బాగుంటుందన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఈ నీళ్ళు బాగా మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగిపోయినప్పుడు కొంచెం మనం ఉప్పు టేస్ట్ చూసుకోవాలి. కొంచెం ఉప్పు సరిపోలేదు. ఎప్పుడు ముందు ఉప్పు తక్కువే వేసుకోవాలండి, కావాలంటే వేసుకోవచ్చు.
ఇలా హైలోనే పెట్టుకొని ఈ గోధుమ నూకను వేసేసుకొని తర్వాత సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని కలుపుకోవాలి. అప్పుడు ఈ గోధుమ నూక బాగా ఈ వాటర్లో ఉడుకుతుందన్నమాట. సిమ్లో పెట్టి దగ్గర పడే వరకు ఉడికించుకోండి. ఇలా అప్పుడప్పుడు తీసైతే మనం కలుపుకోవాలి, లేకపోతే నూక అంతా ఒక దగ్గర ఉండిపోతుంది. ఇప్పుడు మనం దగ్గర పడే వరకు అలా కలుపుకుంటూనే ఉండాలి. అంతేనండి, మనకి పూరీలోకి ఉప్మా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పూరీల్ని బాగా పొంగేలాగా ఎలా చేయాలో నేను మీకు చేసి చూపిస్తాను. ఇప్పుడు దీనికి మూత పెట్టేసుకొని ఒక పక్కన పెట్టేసుకుందాము. పూరీల కోసం స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఈ ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలండి. పూరీలు బాగా పొంగాలంటే ఆయిల్ బాగా హీట్ అయ్యి ఉండాలన్నమాట. ఇప్పుడు ఇలా మూత తీసి మళ్ళీ మనం ఈ ముద్దనేమి మళ్ళీ మెదపాల్సిన అవసరం లేదండి. మనకి కావలసిన సైజులో ఈ పిండిని ముద్దలుగా చేసుకోవడమే. నాకైతే ఒక 9 వరకు ఈ పిండి ముద్ద వచ్చిందండి. ఈ పిండి ముద్దల్ని ఇప్పుడు మనం రౌండ్గా వీడియోలో చూపించిన విధంగా చేసేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి, లేకపోతే ఈ ఉండలు ఆరిపోతాయి. పూరీలు పొంగాలంటే ఎలా ఒత్తుకోవాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నానండి. ఇలాగా పొడిపిండిని తీసుకొని మనం గట్టిగా ఒత్తేసుకోకూడదు, లైట్గా ఒత్తుకోవాలన్నమాట. పల్చగా ఒత్తేసుకోకూడదు, అలానే దలసరిగా కూడా ఒత్తుకోకూడదు. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఒత్తుకుంటే మనకి పూరీలన్నీ కూడా పొంగుతాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఉమాస్ వరల్డ్ ఛానల్లో Tom and Jerry couple series నడుస్తోంది, ఒకసారి వాచ్ చేయండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇలా ఒత్తుకున్న పూరీని జాగ్రత్తగా వేసుకోవాలి. ఆయిల్ మాత్రం హీట్ అయ్యే ఉండాలండి. అలానే మరి పొగలు పొగలుగా కూడా ఆయిల్ ఉండకూడదు, మాడిపోతాయి. చూసారా ఎంత బాగా పొంగిందో, నేను మీకు చూపిస్తాను చూడండి. అన్ని పూరీలు పొంగుతాయి. ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా పొంగుతాయి.
చూసారు కదండి ఎంత బాగా పొంగిందో కదా. అసలు ఈ POORI UPMA KOORA చాలా చాలా బాగుందండి టేస్ట్ అయితే మాత్రం. మీరు ఇలా చేసి చూడండి, మీరు కూడా చెప్తారు నిజంగా బాగుందని. ఈ కాంబినేషను ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టం. చాలామందికి కూడా ఇలా POORI UPMA KOORA ఇష్టం ఉంటుందని నేను అనుకుంటున్నాను. చూసారా అండి, మీకు చెప్పినట్టు అన్ని పూరీలు పొంగాయి కదా. నేను ఈ ఛానల్ని లాస్ట్ మంత్ 3ని స్టార్ట్ చేశానండి. ఇప్పటికి నాకు 91 సబ్స్క్రైబర్స్ వచ్చారు. చాలామంది చూస్తున్నారండి, కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని అయితే ఆశిస్తున్నానండి. Thank you for watching.